భూమి లోపల చంద్రుడి అవశేష ఆర్టికల్స్ ఏంటి వింత? చంద్రుణ్ణి సృష్టించిన గ్రహం ఆర్టికల్స్ భూమిలోనే. నలభై ఒక్కేళ్ల కిందట భూమిని కమ్మేసిన వింత కాంతులు. మానవుల తొలినాటి వలసలపై భూమి అంతర్భాగం ప్రభావం. కోట్లాది సంవత్సరాల క్రిందట మంగోలియాలో మహాసముద్రం ఒకప్పుడు ఆకుపచ్చ రంగులో the world's largest oil well is in India. మన సముద్రాలు నెమ్మదిగా భూమిలోకి కుంగిపోతున్న ఉత్తర అమెరికా ఖండం మన భూగ్రహం ఎన్నో అంతుచిక్కని రహస్యాలను తనలో దాచుకుంది. కొన్ని సంఘటనలు వింటే సైన్స్ ఫిక్షన్ కథల్లా అనిపిస్తాయి, కానీ అవి అక్షరాల నిజం. భూమి లోపల చంద్రుణ్ణి ఏర్పరిచిన ఒకప్పటి గ్రహం అవశేషాల నుంచి ఆకాశంలో వెలుగును విరజిమ్మిన ప్రాచీన అరోరాల వరకు ఎన్నో వింతల విశేషాలు ఉన్నాయి. భూమి యొక్క ద్రవరూప కేంద్రకం ఆది మానవుల వలసలను ప్రభావితం చేయగా నాలుగు వందల ముప్పై కోట్ల సంవత్సరాల క్రితమే నీరు ఉందనడానికి ప్రాచీన స్ఫటికాలు సాక్ష్యంగా నిలుస్తున్నాయి. సముద్రంలో సువర్ణవ గుర్తులు, కుంగిపోతున్న ఉత్తర అమెరికా వంటి ఆక సముద్రంలో సూపర్నోవా గుర్తులు, కుంగిపోతున్న ఉత్తర అమెరికా వంటి ఆవిష్కరణలు భూమి యొక్క చైతన్యవంతమైన ఆశ్చర్యకరమైన చరిత్రను మన ముందుంచుతున్నాయి. లిట్స్ వార్స్ నివేదిక ప్రకారం భూమి గురించి కొన్ని ఆసక్తికరమైన దాగి ఉన్న వాస్తవాలు ఇక్కడే ఉన్నాయి. అందులో మొదటిది, చంద్రుని సృష్టించిన గ్రహ శకలాలు భూమి లోపల. మన భూమి విశ్వం వయసులో మూడో వంతు వయసు కలిగి ఉంది. సుమారు నాలుగు వందల యాభై కోట్ల సంవత్సరాల క్రితం అంగారకుడి పరిమాణంలో ఉన్న దియా అనే గ్రహం ప్రారంభ దశలో ఉన్న భూమిని ఢీకొట్టింది. ఈ గతంలో వీడిపోయిన రాతి శకలాలు కక్షలో కలిసి చంద్రుడిగా ఏర్పడ్డాయి. అయితే దియాలోని కొన్ని భాగాలు చంద్రుడిగా మారకుండా భూమి లోపలే ఉండిపోయాయని, అవి ఉపరితలం కింద రెండు పెద్ద ముద్దలుగా ఉన్నాయని శాస్త్రవేత్తలు నమ్ముతున్నారు. భూకంపం త భూకంప తరంగాలు భూమి గుండా ప్రయాణించే విధానాన్ని ఇవి మార్చడం వలన వీటి ఉనికి తెలిసింది. రెండవది, నలభై ఒక్క ఏళ్ల కిందట భూమిని కప్పేసిన వింత వెలుగులు. సుమారు నలభై ఒక్క ఏళ్ల సంవత్సరాల క్రితం ఆది మానవులు నివసించిన కాలంలో భూమి ఆకాశం మొత్తం ప్రకాశవంతమైన వెలుగులతో నిండిపోయింది. దీనికి కారణం అప్పట్లో భూమి అయస్కాంత క్షేత్రం బాగా బలహీనపడటమే. ప్రస్తుత బలంతో పోలిస్తే కేవలం పది శాతం మాత్రమే ఉన్న ఆ బలహీన అయస్కాంత క్షేత్రం వల్ల ధృవాల నుంచి భూమధ్య రేఖ వరకు ఆరోరాలు విస్తరించాయి. ఈ కాంతి ప్రదర్శన చూడటానికి అద్భుతంగా ఉన్నప్పటికీ సూర్యుడు మరియు అంతరిక్షం నుంచి వచ్చే రేడియేషన్ ప్రభావం భూమిపై అధికంగా ఉండేది. ఇలాంటి పరిస్థితి ఇప్పుడు తలెత్తితే మన సమాచార వ్యవస్థలు తీవ్రంగా దెబ్బతినే ప్రమాదం ఉంది.
భూమిలో ఏర్పడిన కొత్త కేంద్రకం. భూమికి వాస్తవానికి రెండు కేంద్రకాలు ఉన్నాయి, ద్రవ బాహ్య కేంద్రకం మరియు ఘన లోపలి కేంద్రకం. బాహ్య కేంద్రకంలోని ద్రవ ఇనుమ కదలిక భూమి యొక్క అయస్కాంత క్షేత్రాన్ని సృష్టిస్తుంది. ఇది సూర్యుని నుంచి వచ్చే హానికరమైన రేడియేషన్ నుంచి మనల్ని రక్షిస్తుంది. అయితే సుమారు యాభై ఆరు కోట్ల సంవత్సరాల క్రితం ఈ అయస్కాంత క్షేత్రం తొంభై శాతం బలహీనపడింది. తర్వాత భూగర్భ శాస్త్ర ప్రమాణాల ప్రకారం కొద్ది కాలంలోనే అది తిరిగి బలాన్ని పుంజుకుంది. సుమారు యాభై యాభై ఐదు కోట్ల సంవత్సరాల క్రితం ఘన లోపలి కేంద్రకం ఏర్పడటం ప్రారంభం కావడమే దీనికి కారణమని, ఇది బాహ్య కేంద్రకానికి శక్తినివ్వడంలో సహాయపడిందని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. ఈ మార్పు సంక్లిష్ట జీవాల అభివృద్ధికి, భూమి అంగారకుడిలా మారకుండా ఉండటానికి కీలక పాత్ర పోషించి ఉండవచ్చు. భూమిలో ఏర్పడిన కొత్త కేంద్రకం. భూమికి వాస్తవానికి రెండు కేంద్రకాలు ఉన్నాయి, ద్రవ బాహ్య కేంద్రకం మరియు ఘన లోపలి కేంద్రకం. బాహ్య కేంద్రకంలోని ద్రవ ఇనుమ కదలిక భూమి యొక్క అయస్కాంత క్షేత్రాన్ని సృష్టిస్తుంది. ఇది సూర్యుని నుంచి వచ్చే హానికరమైన రేడియేషన్ నుంచి మనల్ని రక్షిస్తుంది. అయితే సుమారు యాభై ఆరు కోట్ల సంవత్సరాల క్రితం ఈ అయస్కాంత క్షేత్రం తొంభై శాతం బలహీనపడింది. తర్వాత భూగర్భ శాస్త్ర ప్రమాణాల ప్రకారం కొద్ది కాలంలోనే అది తిరిగి బలాన్ని పుంజుకుంది. సుమారు యాభై యాభై ఐదు కోట్ల సంవత్సరాల క్రితం ఘన లోపలి కేంద్రకం ఏర్పడటం ప్రారంభం కావడమే దీనికి కారణమని, ఇది బాహ్య కేంద్రకానికి శక్తినివ్వడంలో సహాయపడిందని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. ఈ మార్పు సంక్లిష్ట జీవాల అభివృద్ధికి, భూమి అంగారకుడిలా మారకుండా ఉండటానికి కీలక పాత్ర పోషించి ఉండవచ్చు. ఆది మానవుల ప్రయాణాలపై భూమి ద్రవ కేంద్రకం ప్రభావం. భూమి లోపల వేడి కేంద్రకం జీవులు మనుగడను అనేక ఆశ్చర్యకరమైన రీతుల్లో ప్రభావితం చేసింది. సుమారు ఐదు నుంచి ఆరు కోట్ల సంవత్సరాల క్రితం భూమి లోపల నుంచి భారీగా ఉప్పొంగిన ద్రవరూప శిలాలు భూమి పై పొరను చీల్చుకుంటూ పైకి వచ్చాయి. దీని ఫలితంగా సుమారు రెండు కోట్ల సంవత్సరాల క్రితం ఆఫ్రికా మరియు ఆసియా మధ్య అరేబియా ద్వీపకల్పం మరియు టర్కీ వంటి ప్రాంతాల గుండా ఒక భూవంతెన ఏర్పడింది. ఈ భూవంతెన ఆది మానవులతో సహా అనేక జీవులు కొత్త ప్రాంతాలకు వలస వెళ్ళటానికి వీలు కల్పించింది. ఇది ఒక పెద్ద సముద్రాన్ని అంతం చేసి మధ్యధరా మరియు అరేబియా సముద్రాలను ఏర్పాటు చేయడం ద్వారా సముద్రాన్ని కూడా పునర్జన్మనిచ్చింది. ఐదవది, నాలుగు వందల కోట్ల ఏళ్ల నాటి ప్రాచీన స్ఫటికాలు జిర్కాన్ అనే ఖనిజం చాలా బలంగా ఉండి మన గ్రహం యొక్క దాదాపు మొత్తం చరిత్రను తట్టుకొని నిలిచింది. దీని రసాయన కూర్పును అధ్యయనం చేయడం ద్వారా శాస్త్రవేత్తలు భూమి యొక్క ప్రారంభ రోజుల గురించి, ముఖ్యంగా భూమి వేడిగా ద్రవరూపంలో ఉండి భారీ అంతరిక్ష శిలలు ఢీకొనబడిన హెడెయన్ యుగం గురించి తెలుసుకున్నారు. అయితే జిర్కాన్ స్ఫటికాలు నాలుగు వందల ముప్పై కోట్ల సంవత్సరాల క్రితమే భూమిపై నీరు ఉందని చూపిస్తున్నాయి. ఇది తడి వాతావరణాన్ని సృష్టించి జీవం ప్రారంభం కావడానికి సహాయపడి ఉండవచ్చు. మంగోలియాలో ఒకప్పుడు సముద్రం ప్రస్తుతం ఎక్కువగా పొడిగడ్డి భూములుగా ఉన్న మంగోలియా సుమారు నలభై కోట్ల సంవత్సరాల క్రితం విస్తారమైన సముద్రంతో కప్పబడి ఉండేది. భూమి లోపల నుంచి ఒక పెద్ద ద్రవరూప శిల బుడగ పైకి లేవడం వల్ల ఇది జరిగింది. ఇది మంగోలియన్ మహాసముద్రాన్ని సృష్టించింది. ఇది సుమారు పదకొండు కోట్ల సంవత్సరాల పాటు కొనసాగింది. ఇది డెవోనియన్ కాలంలో జరిగింది. దీనిని చేపల యుగం అని కూడా అంటారు. ఆ సమయంలో అనేక సముద్ర జీవులు భూమిపైకి రావడం ప్రారంభించాయి. సముద్ర గర్భంలో సూపర్నోవా విస్ఫోటనం జాడలు. పసిఫిక్ మహాసముద్రం అట్టడుగున శాస్త్రవేత్తలు అరుదైన బెరీలియం అనే లోహాన్ని సాధారణ పరిణామంలో కనుగొన్నారు. సమీపంలో పేలిన సూపర్నోవా అనే నక్షత్రం నుంచి వెలువడిన పదార్థం భూమిని తాకడం వల్ల ఇది జరిగి ఉండవచ్చని భావిస్తున్నారు. పాత వస్తువుల వయసును నిర్ధారించడానికి కార్బన్ డేటింగ్ ఉపయోగిస్తారు. కానీ అది సుమారు యాభై వేల సంవత్సరాల వరకు మాత్రమే పనిచేస్తుంది. అంతకంటే పాత సంఘటనల కోసం విశ్వకిరణాలు భూమి వాతావరణాన్ని తాకినప్పుడు బెరీలియం ఎలా ఏర్పడిందో, కాలక్రమేణా ఎలా విచ్ఛిన్నమవుతుందో అధ్యయనం చేస్తారు. అదనపు బెరీలియం సుమారు కోటి సంవత్సరాల క్రితం భూమికి సమీపంలో పేలిన సూపర్నోవా నుంచి వచ్చి ఉండవచ్చు. ఇది రేడియేషన్ మరియు నక్షత్ర ధూళిని మన వైపు పంపి సముద్రంలో ఈ వింత గుర్తుని మిగిల్చింది. మూడు వందల నలభై ఏడు కోట్ల సంవత్సరాల వయసున్న బిలం భూమిపై చాలా బిలాలు వాతావరణం మరియు కోత కారణంగా ఎక్కువ కాలం నిలవవు. కానీ వాయువ్య ఆస్ట్రేలియాలోని పిల్బారా బిలం సుమారు మూడు వందల నలభై ఏడు కోట్ల సంవత్సరాల వయసు కలిగి భూమి చరిత్రలో దాదాపు అన్నిటినీ తట్టుకొని నిలిచింది. ఇది ఏర్పడినప్పుడే అరవై మైళ్ళ కంటే ఎక్కువ వెడల్పు ఉండేది. పెద్ద ఘాతాలు బిలం మధ్యలో గుమ్మటం వంటి నిర్మాణాలను సృష్టిస్తాయి. ఇక్కడ అది ఇరవై ఇరవై రెండు మైళ్ళ వెడల్పు ఉంది. ఈ ఘాతం భూమి అంతటా కరిగి బిందువుల వర్షాన్ని కురిపించింది. కొన్ని బహుశా దక్షిణాఫ్రికా వరకు చేరి ఉండవచ్చు. ఈ సంఘటన ఆరు కోట్ల సంవత్సరాల క్రితం డైనోసార్లను తుడిచిపెట్టిన గ్రహశకలం అంత వినాశకరమైనది కావచ్చు. ఒకప్పుడు మన సముద్రాలు పచ్చగా ఉండేవి. ఇటీవల అధ్యయనం ప్రకారం చాలా కాలం క్రితం భూమి సముద్రాలు వాస్తవానికి పచ్చగా ఉండేవట. జపాన్లోని పరిశోధకులు కొన్ని కోట్ల సంవత్సరాల క్రితం సముద్రాలు మరియు వాతావరణం యొక్క రసాయన శాస్త్రం వంటి అంశాలను పరిశీలించి కంప్యూటర్ నమూనాలను రూపొందించారు. అప్పట్లో గాలిలో ఎక్కువ నీటి ఆవిరి మరియు కార్బన్ డయాక్సైడ్ ఉండేవి. దీనివల్ల ఎక్కువ ఇనుము సముద్రంలోకి కొట్టుకుపోయింది. ఈ ఇనుము ఛార్జ్ చేయబడినందున సముద్రం ఆకుపచ్చ రంగు మినహా అన్ని రంగులలో గ్రహించేలా చేసింది. కాబట్టి సముద్రాలు పచ్చగా కనిపించాయి. సుమారు మూడు వందల కోట్ల నుంచి అరవై కోట్ల సంవత్సరాల క్రితం వరకు ఈ లేత ఆకుపచ్చ చుక్క కొనసాగింది. కాలక్రమేణా సైనోబాక్టీరియా అనే చిన్న జీవులు ఆక్సిజన్ను ఉత్పత్తి చేశాయి. ఇది ఇనుముతో చర్య జరిపి సముద్రాలను ఇప్పుడున్న నీల రంగుల్లోకి మార్చింది. నెమ్మదిగా కుంగిపోతున్న ఉత్తర అమెరికా. ఉత్తర అమెరికా ఖండం నీటిలోకి కాకుండా భూమి లోపలికే నెమ్మదిగా కుంగిపోతుందని ఆస్టిన్లోని టెక్సాస్ విశ్వవిద్యాలయం పరిశోధనలో తేలింది. కేట్రానిక్ థిన్నింగ్ అనే ప్రక్రియ ద్వారా ఖండం యొక్క దిగువ భాగం వాస్తవానికి క్రిందికి జారుతోందని ఈ పరిశోధన వెల్లడించింది. కేట్రాన్లు ఖండాల మూలాలను ఏర్పరిచే పెద్ద, చాలా పాత మరియు స్థిరమైన రాతి భాగాలు. అయితే కొన్నిసార్లు వాటి భాగాలు కుంగిపోవడం ప్రారంభిస్తాయి. ఒక పాత టెక్టోనిక్ ప్లేట్ ఉపరితలం కిందకు లోతుగా జారుతుండగానే దీనికి కారణమని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. అది కుంగిపోతున్నప్పుడు యుఎస్ మిడ్వెస్ట్ కింద ఉన్న భూమి కూడా నెమ్మదిగా దానితో పాటు క్రిందికి కదులుతోంది. అదృష్టవశాత్తు ఇది చాలా నెమ్మదిగా జరిగే ప్రక్రియ మరియు ప్లేట్ తగి తగినంత లోతుకు కుంగిపోయిన తరువాత ఆగిపోతుందని అంచనా. ఈ వాస్తవాలు మన గ్రహం ఎంత సంక్లిష్టమైనదో, నిరంతరం మారుతూ ఉంటుందో తెలియజేస్తున్నాయి. ఇంకా ఎన్నో రహస్యాలు భూమి గర్భంలో దాగి ఉండి శాస్త్రవేత్తల ఆవిష్కరణల కోసం ఎదురు చూస్తూ ఉండవచ్చు.